మన దేశానికి చెందిన Defence Research and Development Organisation అంటే DRDO వారు ఈ అడ్వాన్స్డ్ రాకెట్ సిస్టమ్ మీద పని మొదలుపెట్టారు. దీని పేరు పినాకా మార్క్ 3. ఇప్పటికే మన indian army దగ్గర ఉన్న పినాకా రాకెట్లు యుద్ధాల్లో శత్రువులకు చుక్కలు చూపించాయి. కానీ ఇప్పుడు రాబోతున్న ఈ కొత్త వర్షన్ అంతకంటే చాలా పవర్ఫుల్గా ఉండబోతోంది. అసలు ఈ పినాకా సిస్టమ్ అంటే ఏమిటి మరియు ఇది ఎందుకు అంత స్పెషల్ అనే విషయాలను మనం ఇప్పుడు చాలా వివరంగా తెలుసుకుందాం. ముందుగా అసలు పినాకా అంటే ఏంటో చాలా సింపుల్గా చెప్పుకుందాం. ఇది ఒక multi barrel rocket launcher system. పేరు వినగానే ఏదో పెద్ద టెక్నికల్ పదంలో ఉంది అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనిలేదు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక పెద్ద ఆర్మీ ట్రక్ మీద అమర్చిన రాకెట్ బాక్స్ లాంటిది. సాధారణంగా తుపాకీతో ఒక్కొక్క గుండు కాలుస్తాం. కానీ ఈ పినాకా సిస్టమ్ అలా కాదు. ఇందులో ఉండే టెక్నాలజీ వల్ల కేవలం కొన్ని సెకండ్ల టైంలోనే డజన్ల కొద్ది రాకెట్లను శత్రువుల మీద వర్షంలా కురిపించవచ్చు. అంటే ఒక్కసారి బటన్ నొక్కితే చాలు, రాకెట్లు ఒకదాని తర్వాత ఒకటి దూసుకెళ్లి శత్రువుల ప్లేస్ని పూర్తిగా నాశనం చేస్తాయి. శత్రువులు దాక్కున్న బంకర్లైనా, వారి మిలిటరీ బేసులైనా, కమాండ్ సెంటర్లైనా సరే ఈ రాకెట్ల దాడికి తట్టుకోలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే టార్గెట్ చేసిన ప్లేస్లో నిప్పుల వర్షం కురిపించి అక్కడ ఏమీ మిగలకుండా చేసే కెపాసిటీ దీనికుంది. అందుకే దీనికి శివుడి ధనుస్సు అయిన పినాకా అనే పేరు పెట్టారు. భారత ఆర్మీ దగ్గర ఇప్పటికే పినాకా మార్క్ 1 మరియు పినాకా మార్క్ 2 అనే రెండు వర్షన్లు ఉన్నాయి. ఇవి ఇప్పటికే మన బార్డర్లో సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నాయి. పినాకా మార్క్ 1 సుమారు 40 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి శత్రువులను కొట్టగలదు. ఆ తర్వాత వచ్చిన మార్క్ 2 వర్షన్ని ఇంకాస్త అప్డేట్ చేశారు. దాని రేంజ్ 75 నుండి 90 కిలోమీటర్ల వరకు పెరిగింది. ఇది మన ఆర్మీకి చాలా పెద్ద బలాన్నిచ్చింది. కానీ ఇప్పుడు DRDO తయారు చేస్తున్న పినాకా మార్క్ 3 వీటన్నింటికంటే చాలా చాలా అడ్వాన్స్డ్గా ఉండబోతోంది. దీని రేంజ్ ఏకంగా 120 కిలోమీటర్ల వరకు ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. ఇది నిజంగా చాలా పెద్ద విషయం. ఈ 120 కిలోమీటర్ల రేంజ్ అంటే మామూలు విషయం కాదు. మనం బార్డర్ దాటాల్సిన అవసరం లేదు. మన ఆర్మీ వాళ్లు మన దేశం బార్డర్ లోపలే సేఫ్గా ఉండి శత్రువుల దేశంలో 120 కిలోమీటర్ల లోపల ఉన్న టార్గెట్స్ని కూడా ఈజీగా లేపేయవచ్చన్నమాట. దీనివల్ల మన సైనికులకు రిస్క్ తగ్గుతుంది. కానీ శత్రువులకు మాత్రం ప్రాణభయం పట్టుకుంటుంది. ఇంతకుముందు వర్షన్స్లో రాకెట్ వెళ్లే దూరం తక్కువగా ఉండేది కాబట్టి మనం శత్రువులకు కొంచెం దగ్గరగా వెళ్లాల్సి వచ్చేది. కానీ ఈ కొత్త పినాకా మార్క్ 3 వచ్చాక మనం చాలా దూరం నుండే ఆపరేట్ చేయవచ్చు. ఈ కొత్త పినాకా మార్క్ 3లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఇందులో ముఖ్యమైనది దాని గైడెన్స్ సిస్టమ్. పాతకాలం రాకెట్లు గాలిలో వదిల్తే గాలి దిశను బట్టి లేదా చిన్న చిన్న కారణాల వల్ల గురి తప్పే ఛాన్సుండేది. కానీ ఈ కొత్త సిస్టంలో GPS మరియు అడ్వాన్స్డ్ నావిగేషన్ సిస్టమ్స్ని వాడుతున్నారు. మనం ఫోన్లో గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని ఎలా అయితే కరెక్ట్గా లొకేషన్కి వెళ్తామో అలాగే ఈ రాకెట్ కూడా శాటిలైట్ సహాయంతో కరెక్ట్గా టార్గెట్ని వెతుక్కుంటూ వెళ్లి కొడుతుంది.